హాయ్ ఫ్రెండ్స్, నేను నలదమయంతుల ప్రేమ కథను చెప్పబోతున్నాను. ఇది చాలా బాగుంటుంది. ఎంతో ఫేమస్ అయినటువంటి ఒక మంచి లవ్ స్టోరీ. నిషధ దేశానికి రాజైన నలుడు ధర్మపరుడు, న్యాయవంతుడు. ఆయన రూపం దివ్యంగా ఉంటుంది. కాంతివంతమైన ముఖము, బలమైన శరీరము, మృదువైన వచనము. ప్రజలు ఆయనని దేవునిలా పూజించేవారు. రథసారథ్యంలో నలుడు అప్రతిహతుడు. అంటే గుర్రాలను నడపడంలో ఆయనకు ఆయనే సాటి. ఆయనకు వాటి గురించి చాలా బాగా తెలుసు. ప్రజలు ఒకరితో ఒకరు ఇలా చెప్పుకునేవాడు, మన రాజు నలుడు కేవలం మనిషి మాత్రమే కాదు, నరలోకంలో ఉన్న దేవుడు అనేసి. విదర్భ రాజ్యానికి రాజు భీముడు. ఆయన రాణి విలాసిని. వారికి పుట్టిన కుమార్తె దమయంతి. దమయంతి అత్యంత సౌందర్యవతి. గుణగణాలు విని ఆకాశంలో దేవతలకి ఆశ్చర్యం అనిపించేది. ఆమె నడిచే తీరును చూసి హంసలు సిగ్గుపడతాయి. ఆమె ముఖకాంతి చంద్రునికే సాటి. కరుణామయి హృదయం. ప్రజలు ఒకరితో ఒకరు ఇలా చెప్పుకునేవారు, దమయంతి వధువు అవ్వబోయేవాడు ఎవరో కానీ ఆయన అదృష్టవంతులందరిలోనూ చాలా అదృష్టవంతుడు అనేసి. ఒకరోజు నలుడు వనంలో వేటాడుతూ ఉండగా బంగారు రెక్కల హంసల గుంపును చూశాడు. వాటిలో ఒకదానిని పట్టుకున్నాడు. ఆ హంస మాట్లాడడం మొదలుపెట్టింది. రాజా, నన్ను విడిచిపెట్టు, నేను నీకు అపకారం చేయను, బదులుగా నీకు భవిష్యత్తును పరిచయం చేస్తాను. ఆమె పేరు దమయంతి. అంతేకాదు, ఆ హంస దమయంతి దగ్గర కూడా వెళ్ళింది. నలుని సౌందర్యం, గుణగుణాలు, ఆయన యొక్క పరాక్రమం అంతా వివరించింది. అతనే నీకు సరితూగే భర్త అని మరీ మరీ చెప్పింది. దమయంతి ఆ మాటలు విన్న వెంటనే మనసు నలునిపై నిలిచిపోయింది. రాత్రింబవళ్ళు అతని రూపం, గుణగణాలు గుర్తుకు వస్తూ ఉండేవి. అలా కాలక్రమంలో దమయంతికి స్వయంవరం ఏర్పాటు చేశారు. రాజమహల్లో వందలాది రాజులు, యువరాజులు, మహారథులు వచ్చారు. కానీ కేవలం మానవరాజులు మాత్రమే కాదు, ఇంద్రుడు, అగ్ని, వరుణుడు, యముడు కూడా వచ్చారు. ఎందుకంటే దమయంతి యొక్క సౌందర్యం గురించి దేవలోకానికే వార్త వెళ్ళింది. దమయంతి మనసు మాత్రం ముందే నలునిపై ఉంది. కానీ ఇప్పుడు సమస్య ఏంటంటే దేవతలే నలునితో పాటు ఉన్నారు. ఎవరిని వంచించడం ఆమెకి కష్టం. మహామాయ. దేవతలు నలుణ్ణి పరీక్షించేందుకు తమ మాయలో రూపాన్ని మార్చేసుకున్నారు. దమయంతి హృదయం కంగారు పడింది. నేను నలుణ్ణి ఎలా గుర్తుపట్టాలి అనుకుంది. కానీ తన పవిత్ర హృదయంతో ఆమె కళ్ళు మూసుకొని గమనించింది. దేవతల కళ్ళు ఎప్పుడూ మూసుకొని పోవు అని గుర్తు చేసుకుంది. వాళ్లకు చెమటలు రావు, పాదాలు నేలను తగలవు, ధరించిన పూలు ఎప్పటికీ వాడిపోవు. నలుడు మాత్రం మామూలు మనిషి. అతని శరీరం సహజంగా కనిపిస్తుంది. దమయంతి వడివడిగా లేచింది, నడిచి వెళ్ళింది. వరమాలని నలుదిక్కుల వైపు చూసి నలుని మెడలో వేసింది.
అంతే, దేవతలు కోప్పడలేదు. నీ ప్రేమ చాలా పవిత్రమైంది, నీవు చేసిన ఎంపిక సత్యమే, ధర్మమే అని చెప్పి ఆ దంపతులను ఆశీర్వదించారు. అలా నలుడు దమయంతి వారి యొక్క స్వయంవరం చాలా బాగా జరిగింది. నలుడు దమయంతి సంవత్సరాల పాటు సుఖశాంతులతో జీవించారు. కానీ కలిదేవుడు, కలియుగం ప్రతినిధి అయినటువంటి కలిదేవుడు నలుని సౌభాగ్యాన్ని చూసి అసూయతో నిండిపోయాడు, రగిలిపోయాడు. ఈ నలుడు పరిపూర్ణుడు, నేను అతన్ని ఎలా పతనం చేయాలి అని ఆలోచించాడు. ఒక ప్రతిజ్ఞ చేసుకున్నాడు. అతడు నలుని లోపాలను వెతకడం మొదలుపెట్టాడు. అలా వెతగ్గా వెతగ్గా నలుడు జూదానికి బలహీనుడు అని గమనించాడు. ఒకరోజు నలుని సోదరుడు పాశం జూదమాడమని ప్రేరేపించాడు. కలిదేవుడు నలుని మనసులోకి ప్రవేశించాడు. ఫలితం ఇంకేముంటుంది? నలుడు తన రాజ్యాన్ని కోల్పోయాడు, తన ధనాన్ని కోల్పోయాడు, తన సర్వస్వాన్ని కోల్పోయాడు. అలా అన్నీ కోల్పోయిన నలుడు దమయంతితో పాటు అడవుల్లో తిరగవలసి వచ్చింది. అవసరమైన ఆహారం లేదు, దుస్తులు లేవు, చెట్ల కిందే రాత్రులు గడపవలసి వచ్చింది. ఒకరోజు నలుడు తనలో తాను అనుకున్నాడు, దమయంతి నాతో పాటు ఉంటే కష్టాలు అనుభవించవలసిందే, నేను ఆమెకి భారం అయిపోతున్నాను, కనుక నేను గనక వదిలేస్తే తను తన పుట్టింటికి వెళ్తుంది, అక్కడ వాళ్ళ తల్లిదండ్రులతో తను సంతోషంగా ఉంటుంది అని ఆలోచించాడు. అంతే, ఒకరోజు రాత్రి దమయంతి నిద్రపోతుండగా నలుడు తన వస్త్రంలో సగం కత్తిరించి ఆమెకు కప్పి దూరంగా వెళ్ళిపోయాడు. దమయంతి మేల్కొని భర్త కనిపించక చాలా బాధపడింది. చుట్టూ చూసింది. నలుడా నలుడా అని వెతికింది. నన్ను ఎందుకు వదిలిపోయావు అని చాలా రోధించింది. కానీ అడవి నిశ్శబ్దమే సమాధానంగా ఇచ్చింది. దమయంతి దుఃఖంలో తల్లడిల్లినా తుదకు ధైర్యం కోల్పోలేదు. అడవుల్లో తిరుగుతూ తిరుగుతూ అనేక కష్టాలను అనుభవించి చివరికి తండ్రి రాజ్యానికి చేరింది. ఆమె ప్రతిరోజు భర్త కోసం తపస్సు చేసేది. దేవతలారా, నా నలుణ్ణి నాకు తిరిగి కల్పించండి అని ప్రార్థించేది. ఇక నలుడు ఒకసారి అడవిలో ఒక పాముని రక్షించాడు. ఆ పాము నిజానికి శాపగ్రస్తుడు. కృతజ్ఞతగా నలుడికి ఒక మాంత్రిక శక్తి ఇచ్చింది. కానీ తాత్కాలికంగా నలుడి శరీర రూపం మారి నల్లగా మారిపోయాడు. ఎవరూ గుర్తించలేని విధంగా ఒక రాజు వద్ద రథసారథిగా ఉద్యోగం సంపాదించాడు. దమయంతి తన తెలివితో నలుడి జాడ తెలుసుకుంది. ఒక రథసారథి గురించి, అతని నైపుణ్యం గురించి విని తన గుండెల్లో నలుడే అతను అని అనిపించింది తనకి. ఆమె ఒక రహస్య పరీక్ష పెట్టింది.
ఈ రథసారథి నిజంగా ఎవరు అని. నలుడు తన ప్రతిభను దాచలేకపోయాడు. రథాన్ని వేగంగా నడపంగా దమయంతి కళ్ళల్లో కన్నీళ్లు వచ్చాయి. ఇతడే నా నలుడు అని ఆమె మనస్సు గట్టిగా చెప్పింది. ఆమె అతని ముందుకు వెళ్ళి పలికింది, నీవు నలుడివి కదా, నన్ను ఎందుకు వదిలి వెళ్ళావు? నేను నీకోసం ఏ కష్టం పడకూడదని అనుకున్నావు కదా, కానీ నా ప్రాణమే నువ్వని నీకు తెలియదా అని. ఆమె మాటలు విని నలుడి హృదయం కదిలిపోయింది. వెంటనే పాము శాపం తొలగిపోయింది. ఆయన మళ్ళీ తన అసలు రూపాన్ని పొందాడు. ఇద్దరూ ఆలింగనం చేసుకున్నారు. ఆ క్షణంలో ఆకాశం నుంచి పుష్పవర్షం కురిసింది. దేవతలందరూ చాలా ఆనందపడ్డారు. నలుడు తిరిగి తన రాజ్యాన్ని జయించాడు. దమయంతితో కలిసి మళ్ళీ సుఖశాంతులతో జీవించాడు. వారి ప్రేమ, ధైర్యం, సహనం ఇవన్నీ ప్రజల హృదయాల్లో శాశ్వతంగా నిలిచిపోయాయి. నిజమైన ప్రేమ అంటే కష్టాల్లోనూ నిలబడే బంధమని అందరూ అనుకున్నారు. భార్యాభర్తల మధ్య నమ్మకం ఎప్పుడూ ఉండాలి. త్యాగం, సహనం తోడుగా ఉండాలి. ఎన్ని కష్టాలు వచ్చినా ధర్మం మీరకూడదు. ప్రేమ గెలిపిస్తుంది కదా దేన్నైనా ఓర్చుకుంటే. ఈ స్టోరీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you friends.